కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం. విరించి ప్రేయస్యాః తరుణతరశృంగారలహరీ గభీరాభిర్వాగ్భిః విదధతి సతాం రంజనమమీ. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం. ఈ లైన్ని మొత్తం కలిపి చదవాలండి, ఎక్కడ మధ్యలో గ్యాప్ తీసుకోకూడదు. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే ఏ సంతః కతిచిదరుణామేవ భవతీం. విరించి ప్రేయస్యాః తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిః విదధతి సతాం రంజనమమి. ఇలా చదవాలండి. ఇంకొకసారి చదువుతున్నాను. విరించి ప్రేయస్యాః తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిః విదధతి సతాం రంజనమమి. ఇలా చదవాలి. ఏదైనా ఒక లైన్ని ఎక్కడ ఆపాలి, ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ విడదీసి చదవాలి అనేది కొన్ని నియమాలు ఉంటాయి కదా, వాటి ప్రకారంగా ఇలా చదవాలి అని చెప్తున్నాను. ఇక ఈ శ్లోకం యొక్క అర్థం. ఈ శ్లోకంలో చెప్తున్నారు, సూర్యుని కాంతి తగిలి పద్మాలు ఎలా అయితే వికసిస్తాయో అలాగే అంతటి తేజోవంతమైన అమ్మవారిని సేవించినప్పుడు ఆ సేవించే ఉపాసకులకు, కవులకు శారదాదేవి వరం చేత మంచి పలుకులు పలికే అదృష్టం కలుగుతుంది అని చెప్తున్నారు. ఇక 17వ శ్లోకం. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః. సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదనకమలామోదమధురైః. సవిత్రీభిర్వాచాం శశిమణి శిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః. సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోద మధురైః. ఈ లాస్ట్ లైన్ మొత్తం కలిపి చదవాలండి, ఎక్కడ మధ్యలో ఆపకూడదు.
ఇక ఈ శ్లోకం అర్థం ఏంటి అంటే, ఈ శ్లోకంలో చెప్తున్నారు వశిన్యాది దేవతల గురించి. ఈ శ్లోకంలో చెప్తున్నారు వశిన్యాది దేవతలు చంద్రకాంత మణుల వంటి కాంతితో తెల్లనైన ప్రకాశంతో ఉంటారు. అలాంటి వశిన్యాది దేవతలతో కూడి ఉన్న అమ్మవారి స్వరూపాన్ని ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళు కవులలో శ్రేష్ఠులవుతారు. అలాగే మృదువైన వాకులతో, కవిత్వంతో కాళిదాసు మొదలైన ఎంతోమంది గొప్ప గొప్ప కవులలాగా మంచి కవిత్వాన్ని చెప్పగలరు అని చెప్తున్నారు. ఇక 18వ శ్లోకం.
తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వాముర్వీం అరుణిమణిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్యద్వనహరిణశాలీననయనాః సహోర్వశ్యావశ్యాః కతి కతి న గీర్వాణగణికాః.
తనుఛాయాభిస్తే తరుణ తరణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్వీం అరుణిమణిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్యద్వనహరిణశాలీననయనాః. ఈ లైన్ మొత్తం ఇలాగే కలిపి చదవాలండి, మధ్యలో ఎక్కడ ఆపకూడదు. సహోర్వశ్యావశ్యాః కతి కతిన గీర్వాణ గణికాః. ఈ శ్లోకంలో అమ్మవారి దివ్యమంగళ రూపాన్ని ధ్యానించేవారు సర్వసమ్మోహనమైన రూపాన్ని పొందుతారు, అలాగే ప్రతి ఒక్కరు వారికి ఆకర్షితులవుతారు అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇక 19వ శ్లోకం.
ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య తదధో హరార్థం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథకలాం ససద్య సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాశుభ్రమయతి రవీందుస్తనయుగాం.
ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య తదధో హరార్థం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథకలాం ససద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాశు భ్రమయతి రవీందుస్తనయుగాం. ఈ శ్లోకంలో చెప్తున్నారు, ప్రపంచం మొత్తం అమ్మవారి స్వరూపం అని తెలుసుకొని ఎవరైతే అమ్మవారి మంగళ రూపాన్ని ధ్యానిస్తారో వారు ఈ జగత్తుతో సంబంధాన్ని వీడి ముక్తులవుతారు అని ఈ శ్లోకంలో చెప్తున్నారు.
కిరంతి మంగేభ్యః కిరణనికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః
ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిపైవ జ్వరప్లుష్టాన్ దృష్ట్వా సుఖయతి సుధాధారశిరయా. కిరంతీమంగేభ్యః కిరణనికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః స సర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్వా సుఖయతి సుధాధారశిరయా. ఈ శ్లోకంలో చెప్తున్నారు, చంద్రకాంత మణుల వలె అమృతరసాన్ని పోలి ఉండే చల్లని కిరణాలను ప్రసరిస్తూ ఉంటుంది అమ్మవారి దివ్య స్వరూపం. అలాంటి అమ్మవారి స్వరూపాన్ని హృదయంలో ప్రతిష్ఠించుకుని ధ్యానించే వారిని విషసర్పాల వంటి కష్టాలు కూడా ఏమీ చేయలేవు. అలాగే అలా అమ్మవారిని హృదయంలో ప్రతిష్ఠించుకుని ధ్యానించే వారి చూపు కష్టాలలో ఉన్న వాళ్ళపై పడినంతనే అది అమృతరసధార అవుతుంది. కష్టాలలో ఉన్న వాళ్ళ కష్టాలు తీరిపోతాయి అని చెప్తున్నారు.